హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ మిత్రులారా. Welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, ఈరోజు సరదాగా ఒక టాపిక్ ఏదో మార్నింగ్ గుర్తొచ్చింది, అందుకే ఈ vedio చేస్తున్నాను. ముఖ్యంగా మనకు ఏ దేవుడైనా భక్తి ఎక్కువగా ఉంటే అక్కడికి తరచూ వెళ్తూ ఉంటాం. అలాగే ఏదైనా ఒక పండు మనకి ఇష్టమైతే అది తరచూ తింటూ ఉంటాం. అలాగే మనకిష్టమైన వ్యక్తుల్ని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం. అలాగే మనకిష్టమైన ఫుడ్ ఏదైతే ఉందో అది మనం తరచుగా తింటూ ఉంటాం. అలాగే మనకిష్టమైన పనుల్ని ఏవైతే ఉన్నాయో అవి తరచుగా మనం చేస్తూ ఉంటాం మిత్రులారా. కానీ అతి సర్వత్రా వర్జేత్ అన్నట్టుగా మనం అతిగా ఏది చేయకూడదు. ఇష్టముంది కదా అని తినేయటం, ఇష్టముంది కదా అని వెళ్ళటం, ఇష్టముంది కదా అని పదే పదే వాళ్ళని డిస్టర్బ్ చేయడం, ఇష్టముంది కదా అని పలానా చోటికి వెళ్ళటం, ఏదైనా. సో ఇటీవల కాలంలో మొన్న మొన్న ఈ మధ్య ఏం జరిగిందంటే, హైపర్ ఆది మనకు తెలుసు, చాలా మంచి నటుడు, మంచి రచయిత, jabardasth అనే కార్యక్రమాన్ని ఒక మలుపు తిప్పిన వ్యక్తి. హైపర్ ఆది ఎంటర్ అయిన తర్వాత jabardasth రేటింగ్స్ చాలా గొప్పగా ఉన్నాయి. చాలా గొప్పగా మంచి పంచెస్ స్పాంటేనియస్గా రాయటం కానీ ఇంకోటి ఇంకోటి చేయగలుగుతున్నాడు అబ్బాయి. నెల్లూరు నుంచి వచ్చి ఇంజనీరింగ్ చదివి మంచి విద్యావేత్త కూడా. సో తను ఎక్కువగా ఎక్కడ ఫంక్షన్లో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట పంచులే కాదు, చక్కగా ఎదుటివారిని పొగట్టం, మంచి మంచి మాటలు చెప్పడం కూడా చేస్తూ ఉంటాడు. అయితే ఇటీవల pithaapuram నియోజకవర్గంలో అనుకుంటాను, ఒక చోట మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి ఆయన ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, pavan Kalyan గెలిస్తే pithaapuram ప్రపంచవ్యాప్తంగా పేరు వస్తుంది, అక్కడ pavan Kalyan ఉంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్ని చూడటానికి దేశ విదేశాల నుంచి చాలామంది వస్తారు, సో అదొక గొప్ప పర్యాటక కేంద్రంగా మారుతుంది అని ఇంకా ఏదో చాలా చెప్పడం జరిగింది. అయితే అది చాలా అతిగా అనిపించింది కదా. pavan Kalyan అక్కడ ఉన్నాడని దేశ విదేశీయులు రావడం ఏంటి, pithaapuram పర్యాటక కేంద్రంగా మారడం ఏంటి? అసలు pithaapuram సంగతి తెలుసా వీడికి, హైపరాదికి? దత్తాత్రేయ స్వామి వెలసిన పవిత్ర క్షేత్రం అది, అది pithaapuram. pavan Kalyan కోసం ఎవరు రారు వెధవా, కొంచెం దగ్గరుండి మాట్లాడు. సో ఇదంతా జరిగిన తర్వాత ఇక మామూలుగా వ్యతిరేక పార్టీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు అయితేనేమి, ఇంకా ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ట్రోల్ చేస్తారు. జనరల్గానే ఈ విషయాన్ని ట్రోల్ చేయడం, ఇదంతా గందరగోళంగా అయిపోవటం, పవన్ కళ్యాణ్కి కాస్త కోపం రావటం, హైపర్ ఆదిని మందలించడం జరిగింది. సో నువ్వు వెంటనే వెళ్ళిపో హైదరాబాద్కి, నువ్వు ప్రచారం చేస్తే చాలా నాకు డ్యామేజ్ జరిగేటట్టుంది, నువ్వు వెళ్ళరా బాబు అని పంపించాడట. సో ఏదైనా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయొద్దని చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్కి ప్రచారం చేయొద్దని చెప్పట్లేదు, గొప్పగా మాట్లాడొద్దని చెప్పట్లేదు. కానీ ఓర్ ఏంది అతి? రేపు కూటమి అధికారంలోకి వస్తే ఏదైనా లబ్ధి పొందొచ్చు, ఇంకో ఎఫ్డీసీఓ ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి వేయచ్చు మనం అని కాదు కదా. అయినా అది నీలాంటి వాళ్ళు 1,00,000 మంది ప్రచారం చేసినా జగన్ గెలుపును ఆపలేరు. సరే, ఆ విషయం పక్కన పెడతా, అది తెలుస్తుంది, అయిపోయింది. ఒక 2 మంత్స్లో అన్నీ తెలిపోతాయి ఎవరు ఏమిటి అన్నది. సో ఏదైనా కాస్త ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం. సో మరీ pithaapuram లో pavan Kalyan గెలిస్తే అది పర్యాటక కేంద్రంగా మారడం ఏంటి, ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి అక్కడ చూడాలనుకోవడం ఏంటి, ఏమిటి అది? pithaapuram ఆల్రెడీ ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ప్రదేశం. ఓకే, సో దానికి pavan Kalyan ఈరోజు వచ్చి దానికి పేరు ప్రఖ్యాతులు తేవడం ఈ పెద్ద ఇది కాదు అది. సో బండ్ల గణేష్ కూడా మాట్లాడుతుంటాడు స్టేజీల మీద అందరినీ పొగుడుతూ, pavan Kalyan నా దేవుడు అంటాడు, నా వ్యసనం అంటాడు. గ్రేట్. అది ఎలా చెప్తున్నా అంటే అది పర్సనల్ అభిప్రాయం, pavan Kalyan మీద అతనికి ఉన్న పర్సనల్ అభిప్రాయం. నువ్వేంటి ప్రపంచమంతా pavan Kalyan కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది, pithaapuram ఇదైపోతుంది. అరే పిచ్చోడా, తెలుసుకొని మాట్లాడు. నీ మాటల వల్ల నీకు కాదు పవన్ కళ్యాణ్కి ఎంత డ్యామేజ్ జరుగుతుందో తెలుసుకో. అది తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం. pavan Kalyan గారు కొంచెం జాగ్రత్త, ఇలాంటి వాళ్ళని కొంచెం దూరంగా పెట్టుకోండి, కనీసం మీ మర్యాద నిలబడుతుంది. Thank you so much మిత్రులారా. ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఒకటి మిత్రులారా, మరి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.